విశాఖ పెందుర్తి నియోజకవర్గం పెదగాడిలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకోవడంపై కూటమి నేతలు సంబరాలు నిర్వహిస్తున్నారు. సంక్రాంతి సంబరాల్లో కూటమి నాయకులు, గ్రామస్తులు ఆడి పాడుతున్నారు. మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. అలాగే తెలుగు సాంప్రదాయ పిండి వంటకాలను తయారు చేస్తున్నారు కూటమి నేతలు. సంక్రాంతి సంబరాల్లో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. భోగి మంటలు, తప్పెడు గుళ్ళు, కోలాటలు, గుండాటలు సంక్రాంతి ఉట్టిపడే విధంగా గ్రామాల్లో కూటమి ప్రభుత్వం వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మిత్రులందరూ మనం ముందుకు వచ్చే నాయకులు ముందుకు వచ్చేయండి. మిత్రులందరూ మనం ముందుకు వచ్చే నాయకులు ముందుకు వచ్చేయండి. మిత్రులందరూ మనం ముందుకు వచ్చే నాయకులు ముందుకు వచ్చేయండి. మిత్రులందరూ మనం ముందుకు వచ్చే నాయకులు ముందుకు వచ్చేయండి.
విశాఖ పెందుర్తి నియోజకవర్గం పెదగాడిలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకోవడంపై కూటమి నేతలు సంబరాలు నిర్వహిస్తున్నారు. సంక్రాంతి సంబరాల్లో కూటమి నాయకులు, గ్రామస్తులు ఆడి పాడుతున్నారు. మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. అలాగే తెలుగు సాంప్రదాయ పిండి వంటకాలను తయారు చేస్తున్నారు కూటమి నేతలు. సంక్రాంతి సంబరాల్లో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. భోగి మంటలు, తప్పెడుగుళ్ళు, కోలాటలు, గుండాటలు సంక్రాంతి ఉట్టిపడే విధంగా గ్రామాల్లో కూటమి ప్రభుత్వం వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మిత్రులందరూ మనం ముందుకు వచ్చే నాయకులు ముందుకు వచ్చేయండి. మిత్రులందరూ మనం ముందుకు వచ్చే నాయకులు ముందుకు వచ్చేయండి.